సో కొత్త సర్కార్ ఏర్పడిన తర్వాత బాగా వినబడ్డ ఇంకొక పదం ఏదైనా ఉందా అంటే అది గురుకులాలు. గురుకులాలలో ఫుడ్ పాయిజన్ అవుతుంది, లేకపోతే గురుకులాలకు అద్దె చెల్లిస్తలేరు, తాళాలు వేస్తారు, ఈ రకమైన చర్చ అనేది జరిగింది కదా. అసలు వాస్తవాలు ఆ స్టార్టింగ్లోనే గప్పట్లోనే చెప్పే ప్రయత్నం చేసిన చాలా పేపర్లు చాలా విషయాలు బయటకు వచ్చినాయి. గత పాలకులకు సంబంధించిన అనుచర వర్గానికి ఈ గురుకులాల భవనాలు అద్దెకిచ్చే ప్రయత్నం చేయడం, వాళ్ళ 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 అద్దె భవనాల్లో గురుకులాలు నడిపించే విధంగా చూడడం, దానికి డబ్బులు ఖర్చు వేయడం. అరే ఇన్నేళ్ళ స్వరాష్ట్రంలో పది పదిహేను ఏళ్ళు అవుతుంది, పది పన్నెండు ఏళ్ళు అవుతుంది. ఇన్నేళ్ల స్వరాష్ట్రంలో ఇంకా అద్దె భవనాలనే గురుకులాలు నడవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడ్డది? కోట్ల కోట్లు పెట్టి నిరుపయోగంగా కొన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టి నిరుపయోగంగా డెడ్ ఇన్వెస్ట్మెంట్లు అనేకం చేసి కమిషనరేట్లు, కలెక్టరేట్లు, సెక్రటేరియట్లు అనుకుంటా వందల కోట్ల రూపాయలు మోపారు. చదువుకునే బిడ్డల కోసం గురుకులాలు కట్టకపోయారు, ఇంకా అద్దె భవనాలు చల్లి నడిపించారు. ఆ అద్దె భవనాలలో స్క్వేర్ ఫీట్కో ఎస్ఎఫ్టీకో అంత మూడు రూపాయలు నడవాల్సిన దగ్గర పద్దెనిమిది రూపాయల చొప్పున ఇచ్చి వాళ్ళకి లాభం చేకూర్చే విధంగా ప్రయత్నం చేసిరని చెప్పేసి అయితే వార్త వస్తుంది. నూట అరవై కోట్ల రూపాయల స్కామ్ చేసిరట గురుకులాలకు సంబంధించి. ఒక్కసారి చూడుర్రి, మోత్కూరులో అద్దె చెల్లించడం లేదని గురుకులానికి తాళం వేసిన భవన యాజమాని ఫైల్. ఆ వాని దగ్గర మనం చేయి చాపాల్సిన అవసరం ఏముంది, అద్దె కట్టాల్సిన అవసరం ఏముంది? ఇన్ని రోజులు అద్దె తీసుకున్న పాపానికి వాడెవడో వానికి అప్పచెప్పిన పాపానికి వాని వాని వాడేసి కొత్త భవనం నిర్మించవచ్చు కదా. ఇవాళ రేపు శాశ్వత టెంపరీగా ఇన్స్టాంట్ గురుకులాన్ని నిర్మించవచ్చు, పెద్ద విషయం కాదు. ఇండస్ట్రియల్ ఏరియాలలో, ప్రాజెక్టు సైట్లలో, సైట్ ఏరియాలలో అప్పటికప్పుడు ఎట్లేస్తారు, టెంపరీ వేసి పడేరు. ఇప్పుడు మందం ప్రభుత్వం ఖర్చుతోటి ఆ అద్దె వాడికి ఇచ్చే ఆరు నెలల అద్దెతోటి ఇక్కడ మొత్తం వెళ్ళిపోతుంది. దాన్ని ఇంకా దేనికైనా వాడచ్చు ప్రభుత్వం, ఈ లోపల శాశ్వత భవనాలు నిర్మించవచ్చు. ఇంకా అద్దె భవనాలలో ఉండాల్సిన దుస్థితి అయితే ఏర్పడ్డది. గురుకులాల అద్దె పేరుతో ఇష్టానుసారంగా గత ప్రభుత్వం చెల్లింపులు. చదరపు అడుగుకు ఇవ్వాల్సిన మూడు రూపాయలు, చదరపు అడుగు మూడు రూపాయలు ఇవ్వాల్సి వస్తే పద్దెనిమిది రూపాయలు చెల్లించినట. అద్దె భవనాలు అధికంగా బీఆర్ఎస్ నేతలు వారి బంధువులవే. పరోక్షంగా వారికి మేలు చేసిన గత కేసీఆర్ ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు సిద్ధమవుతున్న రేవంత్ సర్కార్. గురుకులాల భవనాలకు అద్దె పేరిట గత బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ నేతలు వారి బంధువులు పెద్ద ఎత్తున దోచిపెట్టింది. గురుకుల గురుకుల భవనాలకు are and B శాఖ సూచించిన మేర అద్దె రేట్లను కాదని గ్రామీణ మారుమూల గిరిజన ప్రాంతాల్లోని భవనాలకు సైతం భారీగా అద్దెలు వసూలు చేసి కోట్ల రూపాయలు కొలగొట్టినట్టు తెలిసింది. ఈ డబ్బులన్నీ పార్టీ నాయకులు వారి అనుచరగణం బంధువుల జేబుల్లోకి వెళ్ళాయి. గురుకులాల భవనాలకు అడ్డగోలుగా అద్దెలు నిర్ణయించి ప్రభుత్వం నుంచి వసూలు చేశారు. ఏకంగా నూట తొమ్మిది భవనాలకు గత ఆరేడు ఏళ్లుగా చెల్లింపులు చేస్తున్నట్లు తాజాగా అధికారులు గుర్తించారు. ఏకంగా నూట అరవై కోట్ల రూపాయల స్కామ్, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా నూట అరవై కోట్ల స్కామ్ను కాంగ్రెస్ ప్రభుత్వం బట్టబయలు చేసింది. దీనికి సంబంధించి విచారణ చేపట్టేందుకు రంగం సిద్ధం చేసింది. హైదరాబాద్తో సమానంగా దాదాపు అంతే మొత్తాన్ని గ్రామీణ మారుమూల ప్రాంతాల భవనాలకు అద్దెలుగా చెల్లిస్తున్నట్టు గుర్తించారు. నీకు హైదరాబాద్లో చిన్న సింగిల్ బెడ్రూమ్ కూడా గదే ఐదారు వేలు ఉంటుంది, ఎనిమిది వేలు ఉంటుంది, పదివేలు ఉంటుంది. పల్లెటూరులో వెయ్యి రెండు వేలకి వస్తుంది. దానికి కూడా గదే ఎనిమిది వేలు పదివేలు చెల్లించారు అన్నట్టు. అర్థమైంది కదా మీకు, అర్థం కావాలని చెప్తున్నా.
ఇన్నాళ్ళుగా గుట్టుగా సాగిన వ్యవహారం కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. గురుకుల అద్దె భవనాలు అత్యధికంగా బీఆర్ఎస్ నేతలు, వారి బంధువులు, పార్టీ నేతలు, అప్పట్లో గురుకులాల సెక్రటరీగా పనిచేసిన ప్రస్తుత నేత స్థాపించిన ప్రైవేట్ సంస్థ నాయకులు ఇల్లు కూడా అందులో ఉన్నాయని తేలింది. వీరందరిపై విచారణ చేస్తే ప్రజాధనం వెలుగులోకి వస్తుందని అధికారులు అంచనా చేస్తున్నట్టు వచ్చినట్లు తెలిసింది. పార్టీ నేతగా, సానుభూతి పరుడుగా, బంధువులకు అప్పనంగా ప్రభుత్వ సొమ్మును దోచిపెట్టారు. ఎలాంటి సౌకర్యాలు లేకున్నా మారుమూల ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల్లోని లక్షే లక్షల్లో అద్దె చెల్లిస్తున్నట్టు తేలింది. విద్యార్థుల పేరు చెప్పి గులాబీ నాయకులు తమ జేబులు నింపుకున్నట్లు గుర్తించారు. గులాబీ నాయకులు దించుకు జేబులు నింపుకున్నారు, విచారణ చేసారు. ఇప్పుడు హస్తం నాయకులు నింపుకోకుండా చూడాలి అంతే. అవి గుంజాలే, అవి ఎట్లా అనవసరంగా ఎట్లా చెల్లించారు, నిబంధనల విరుద్ధంగా ఎట్లా చేసిరు, అవన్నీ రికవరీ చేయాలి. అద్దె భవనాలు కాకుండా శాశ్వత భవనాల దిశగా కాంగ్రెస్ సర్కారు పోవాలి. ఆ హస్తం నాయకులు మళ్ళీ అది చెరబట్టకుండా చూడాలి. గురుకులాల భవనాలకు తాళం ప్రభుత్వం సీరియస్. కొంతకాలం కిందట గురుకులాలకు అద్దె చెల్లించలేదని భవనాలకు తాళం వేస్తామంటూ యజమానులు బెదిరింపులకు దిగారు. సోషల్ మీడియాలో హడావిడి చేశారు. ఒకే రోజు అత్యధికంగా భవనాల ఓనర్స్ తాళం వేయడంతో సీరియస్ అయిన ప్రభుత్వం విచారణకు సిద్ధమైనట్టు తెలిసింది. దీంతో అసలు విషయం అంతా కూడా వెలుగులోకి వచ్చింది. అసలు ఏం జరిగింది, వీళ్ళందరూ ఎందుకు తాళాలు వేస్తున్నారని చెప్పేసి అప్పుడు అంతా దాని మీద విచారణ చేసే ప్రయత్నం చేశారు. అప్పుడు మొత్తం విషయాలన్నీ బయటకు వచ్చినాయి. ఇగో అసలు విషయం వెలుగులోకి చూసింది. భవనాల యజమానులు అంతా ఒకే పార్టీ నాయకులని, కీలక నేతల బంధువులని, ప్రైవేట్ సంస్థ నేతలని గుర్తించారు. ఎందుకంటే ఒకటేసారి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అద్దె భవనాలకు ఒక్కసారి తాళాలు పడ్డాయి అంటే ఇప్పుడు అద్దెకిచ్చేటోడే యూనియన్లు ఉండే అద్దెకిచ్చేటోనికి సడన్గా అన్ని ఒక్కసారి బంద్ చేసిరంటే కారణం ఏంది? వాళ్ళంతా ఒకటే ఫ్యామిలీ, వాళ్ళంతా ఒకటే బెల్టు, అందరు నిర్ణయించుకొని ప్రతిపక్ష నాయకులు కావాలని వాళ్ళకి చెప్పి ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ఒక్కసారిగా అన్ని ఒక్కసారి తాళాలు వేయించారు. ఇగో ఇది పెద్ద స్కీమ్ స్కామ్. అర్థమైపోయింది కదా. ఒకే రోజు అన్ని అద్దె భవనాలకు తాళాలు పడే అవకాశం లేదు. వాళ్ళ అద్దెలకు ఇచ్చిన వాళ్ళకి ఏం యూనియన్లు లేవు. వారి ఆందోళన వెనుక ఉన్నాళ్ళు ఆ సంస్థలు నడిపిన ఓ లీడర్ గులాబీ పార్టీకి చెందిన వ్యక్తి అని గుర్తించారు. ఈ క్రమంలోనే భవనాల ఓనర్స్ వాటి అద్దెల విషయమే ఆరా తీసిన టాక్. Are and B ఎంత పెద్ద ఎంత అద్దె నిర్ణయించింది, కలెక్టర్ అధిక ధర ఎందుకు పెట్టారు, ఆయనపై ఎవరు ఒత్తిడి చేశారు, ఆ నేతల వివరాలు కోపిలాగా స్కామ్ బయటపడింది. మొత్తం నూట తొమ్మిది గురుకులాలకు అత్యధికంగా అద్దెను చెల్లించినట్టు తేలగా దాని విలువ మొత్తంగా నూట అరవై కోట్ల మేర ఉంటుందని తెలిసింది. శాశ్వత భవనాలకు నిధులు లేక, సో శాశ్వత భవనాలకు గత సర్కారు నిధులు కేటాయించకపోవడంతో అద్దె భవనాల్లోనే గురుకులాలు కొనసాగుతున్నాయి. అదే అదునుగా చేసుకుని బీఆర్ఎస్ నాయకులు రంగప్రవేశం చేశారు. తమకున్న అధికార బలాన్ని ఉపయోగించి నేతలు బంధువుల ఆధ్వర్యంలో నడుస్తున్న భవనాల అద్దెలకు రెక్కలు వచ్చాయి. ఇష్టానురీతిన ధరలను నిర్ణయించి గురుకులాలకు అద్దె ఇచ్చారు. రాష్ట్ర స్థాయిలో are and B శాఖ ద్వారా ప్రభుత్వం భవనాలకు ఎంతవరకు చదరపు అడుగుకు రేటు నిర్ణయించిందో దానికి సంబంధించిన జీవోలు ఉన్నాయి. కానీ జీవోలో ఉన్న ధరలకు వాస్తవ అగ్రిమెంట్ ధరలకు పొంతన లేదు. Are and B శాఖ చదరపు అడుగుకు మూడు రూపాయల చొప్పున అద్దె చెల్లించాలని నిర్ణయించింది. అర్థమైంది కదా. ఇక్కడ గురుకులాలకు అద్దె ఇచ్చేటప్పుడు are and B ఏం చెల్లించింది, చదరపు అడుగుకి మూడు రూపాయలు చెల్లించాలి అద్దె. కానీ వీళ్ళు పద్దెనిమిది రూపాయలు చెల్లించుకుంటూ వచ్చారు.
అయితే జిల్లాల కలెక్టర్లపై అప్పటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి భారీ మొత్తంలో అద్దె చెల్లించేలా అగ్రిమెంట్ చేసుకున్నారు. గురుకులాల గురుకులాలకు భవనాలు దొరకడం లేదనే సాకును చూపించి అద్దెలను పెంచారు. మారుమూల ప్రాంతాల్లో తక్కువ ధరలు ఉండాలి, కానీ అక్కడ కూడా అధిక ధరలు చెల్లించారు. అందుబాటులో ఇతర భవనాలు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ నేతల భవనాలను ఎంపిక చేసి అగ్రిమెంట్ చేసుకునేలా ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో ప్రభుత్వ సొమ్ము బీఆర్ఎస్ నేతల జేబుల్లోకి అయితే వెళ్ళింది. కలెక్టర్లు కూడా ఎవడో ఒత్తిడి చేస్తే మీరు గవి రేట్లు పెంచడేంటి సార్? కలెక్టర్లు అంటే ఈ దొంగనా కొడుకులం కాదని మీరు చేయాల్సిన పని. మీరే you are the boss of district. మీరు జిల్లా పరిపాలనాధికారులు, మీరు గట్ల చేస్తే ఎట్లా? జిల్లా పరిపాల జిల్లాల వారీగా చెల్లించిన అద్దెల రేట్లు. సో భూపాలపల్లిలో చదరపడుకు పద్నాలుగు రూపాయలట, వికారాబాద్లో పద్నాలుగు, ఆదిలాబాద్లో పదమూడు రూపాయలన్నర, కొత్తగూడెంలో పదిహేను రూపాయలు, హైదరాబాద్ మహేంద్ర హిల్స్లో పదహారు రూపాయల యాభై పైసలు, ఎల్బీ నగర్లో పద్దెనిమిది రూపాయలు, వరంగల్ హన్మకొండ నగరాల్లో ఒక్కో చదరపు అడుగు పన్నెండు నుంచి పదహారు రూపాయలు చెల్లించారట. గీడ కూడా ములుగులో పద్దెనిమిది రూపాయలు, ఆసిఫాబాద్ జిల్లా రెబ్బనలో పదివే పది రూపాయలు, ఖమ్మంలోనూ అదే రేటు ఉంది. బోధన్లో పదమూడు పదమూడు రూపాయల యాభై పైసలు, సరూర్ నగర్లో రాష్ట్రంలోని అత్యధికంగా పద్దెనిమిది రూపాయల యాభై పైసలట, దుబ్బాకలో పదకొండు రూపాయలట, బంట్వారంలో పద్నాలుగు. వాస్తవంగా ఆర్అండ్బి అధికారులు హైదరాబాద్ చుట్టు ప్రాంతాల్లో పది రూపాయలకు, ఇతర ప్రాంతాల్లో మూడు రూపాయల నుంచి ఐదు రూపాయలకు ఫిక్స్ చేసిరు. కానీ వీళ్ళు పద్దెనిమిది రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు చొప్పున వేసి నూట అరవై కోట్ల రూపాయల స్కామ్ చేసిరు గురుకులాల అద్దె భవనాల పేరుతోటి.